ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు మన వైజాగ్ Raipur ఎక్స్ప్రెస్ హైవేలో ప్యాకేజ్ వన్ కంప్లీట్గా చూస్తారు. ఎంతవరకు వర్క్ అయింది, ఎలాంటి వర్క్ అవుతుందో కంప్లీట్గా చూస్తారు. లేట్ చేయకుండా వెళ్దాం వ్లాగ్లోకి. Hello friends, welcome back to our channel. Friends, ఇక వ్లాగ్లోకి వెళ్తే మనమైతే ఎగ్జాక్ట్గా Jakkuva దగ్గర ఉన్నాం. ఇప్పుడు మనం మ్యాప్ వ్యూలో ప్యాకేజ్ వన్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చూద్దాం. మరి మ్యాప్ వ్యూలోకి వెళ్ళి చూద్దామా? మ్యాప్ వ్యూలో కరెక్ట్గా మనం Jakkuva దగ్గర స్టార్ట్ అయ్యి ఆలూరు దగ్గర ఈ ప్యాకేజ్ వన్ ఎండ్ అవుతుంది. ఆలూరు నుంచి కొంచెం ముందుకి అంటే మన ఆంధ్ర బార్డర్ వరకు మన ఆంధ్ర ప్యాకేజ్ వన్లోకి వస్తుంది. కానీ ఆ వర్క్ మాత్రం మనకి ఆలూరు నుంచి Jakkuva వరకు చూపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మొత్తం వెళ్ళే రోడ్ అయితే కంప్లీట్గా Raipur Express Highway మన ఆంధ్రాలోంచి వెళ్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ పెద్ద వాటర్ బాడీ కనబడుతుంది. ఆ వాటర్ బాడీ వరకు వెళ్ళి మనం వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాం. ఇప్పుడు మనమైతే ముందుకు వెళ్దాం, రోడ్ వర్క్ ఎలా అవుతుందో చూసేద్దాం. ప్యాకేజ్ వన్ వర్క్ అయితే హెచ్జీ ఇన్ఫ్రా ఇంజనీరింగ్ వాళ్ళు కంప్లీట్ చేస్తున్నారు. చాలా ఫాస్ట్గా వర్క్ అయితే అవుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా రోడ్ వర్క్ ఎలా అవుతుందో. ప్యాకేజ్ త్రీ అయితే చాలా ఫాస్ట్గా అయింది. ప్యాకేజ్ వన్ కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ప్యాకేజ్ వన్లో మొత్తం హిల్సే ఉన్నాయి. ఆ హిల్స్ని కట్ చేసి అందులోంచి రోడ్డు అయితే వేస్తున్నారు. మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి హిల్స్ కనబడతాయి. చాలా బాగుంది వ్యూ అయితే. వన్స్ రోడ్ కంప్లీట్ అయిందంటే చాలా చాలా బాగుంటుంది. పచ్చని గ్రీనరీ మధ్యలో మనం వెళ్తూ ఉంటాం. అలా వెళ్తే ఆ ఫీల్ వేరే ఉంటుంది. ఈ ఎక్స్ప్రెస్ వే మ్యాక్స్ ఇంకొక వన్ ఇయర్లో కంప్లీట్ అవుతుంది. ఆ వన్ ఇయర్ తర్వాత ఈ రోడ్ చూస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే ఒక అండర్ పాస్ కన్స్ట్రక్ట్ అవుతుంది. అలానే ఇది వెహికల్ అండర్ పాస్ అవుతుంది, యానిమల్ అండర్ పాస్ కూడా అవుతుంది. చూస్తున్నారుగా, చాలా పెద్ద అండర్ పాస్ ఇది. ఇక్కడైతే మొత్తం ఫ్లై యాష్ ఫిల్ చేస్తున్నారు. అలా కొంచెం ముందుకు వెళ్ళామంటే మళ్ళీ మనకి రోడ్ అయితే వస్తుంది. మోస్ట్లీ ఇక్కడ అవ్వని వర్క్ ఏమైనా ఉంది అంటే అది ఓన్లీ అండర్ పాస్లు ఇంకా హిల్ మధ్యలో నుంచి రోడ్లు. ఆ ముందు మీరు చూస్తున్నారా, రోడ్డు మొత్తం స్ట్రైట్గా ఉంది, మధ్యలో కొండలు కనిపిస్తున్నాయి. ఈ లెఫ్ట్లో కనిపించే కొండలు అయితే చాలా బాగుంది, బ్యూటిఫుల్ సీనరీలా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ కూడా ఒక చిన్న బ్రిడ్జ్ అయితే అవుతుంది, కల్వర్ట్ లాంటిది. అంటే ఆ కింద నుంచి వాటర్ పోవడానికి ఆ బ్రిడ్జ్ లాంటిది అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కొండలు మాత్రం చాలా బాగా కనిపిస్తున్నాయి. ఆ కొండల మధ్యలో నుంచి మనం వెళ్ళబోతున్నాం. ఈ షాట్ మాత్రం చాలా బాగా వచ్చింది. కొన్ని కొన్ని షార్ట్స్ అయితే సినిమాటిక్ రేంజ్లో వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఒక బ్రిడ్జ్ లాంటిది అవుతుంది అండ్ మళ్ళీ ఇక్కడ ఒక అండర్ పాస్ అవుతుంది. ఇలా చాలా అవుతున్నాయి. అందువల్లే మనకి ఈ వర్క్ అనేది చాలా లేట్గా అవుతుంది.
ఆ అండర్ పాస్లు అవి కంప్లీట్ అయితే ఈ వర్క్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ కూడా ఒక అండర్ పాస్ వస్తుంది. చూస్తున్నారుగా, మనం ఇంకా ముందుకు వెళ్తే మనకి కొండ మధ్యలోంచి రోడ్డు అయితే ఉంటుంది. అది మాత్రం ఆసమ్, అసలు చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను చూసినప్పుడు ముందుకు దారి ఉందా అని ఫీల్ అయ్యాను. తర్వాత తెలిసిన దారి అయితే ఉంది. మేము ఆ రోడ్లోంచే వెళ్ళాం. ఇక్కడ నుంచి కొండ వ్యూ మాత్రం చాలా బాగుంది. మేము మళ్ళీ నెక్స్ట్ మంత్లో వెళ్ళి ఈ మొత్తం కవర్ చేస్తాం, మన సబ్బవరం నుంచి ఆలూరు వరకు. యాక్చువల్గా మేము ఆలూరు దరిదాపులోకి వెళ్ళిన తర్వాత డ్రోన్ బ్యాటరీస్ అయితే అయిపోయి ఒక డ్రోనే ఉంది. మీకు ఆల్రెడీ తెలుసు కదా, డ్రోన్ అయితే క్రాష్ అయింది. అలా అవ్వడం వల్ల మేమైతే కొన్ని వీడియోస్ తీయలేకపోయాం. లేకపోతే ఇంకా బ్యూటిఫుల్ సీన్స్ అయితే వచ్చేవి. మే మంత్లో వెళ్తాం కదా, అప్పుడు మాత్రం మీకు డిసప్పాయింట్ చేయకుండా మంచి వ్యూస్తో మంచి హైవే వీడియో చూపిస్తాం. ఇక్కడ చూసారా, కొండ మొత్తం పడగొడుతున్నారు. ఈ కొండ మధ్యలోంచి రోడ్డు అయితే వేయబోతున్నారు. చాలా బాగుంటుంది. ఈ కొండ మధ్యలోంచి రోడ్డు వేస్తే ఆ కొండ మధ్యలోంచి మనం వెళ్తాం, సూపర్ ఉంటుంది. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలనడానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే ఆ కొండని తీస్తేనే అక్కడ నుంచి రోడ్డు వస్తుంది. ఆ కొండ ఉందంటే అక్కడ మనకి రోడ్డు అయితే రాదు. అందువల్ల ఆ కొండను తీసి రోడ్డు అయితే వేస్తున్నారు. చాలా డిఫారెస్టేషన్ అవుతూ అవుతుంది, కానీ ఎక్కడ కూడా పొల్యూషన్ అయితే అవ్వట్లేదు. ఎందుకు అంటే ఈ రోడ్ వర్క్ మాత్రమే అవుతుంది, కానీ అటు ఇటు గ్రీనరీ మాత్రం అలానే ఉంటుంది. గ్రీన్ బెల్ట్లోంచి మన ఈస్టర్న్ ఘాట్స్లోంచి ఈ రోడ్ అయితే వెళ్ళబోతుంది. కొన్ని టనల్స్ని, కొన్ని BRIDGES ని, కొన్ని కొన్ని కొండల్ని దాటుకొని ఈ రోడ్ అయితే వెళ్తుంది. వన్స్ కంప్లీట్ అయిన తర్వాతే కంప్లీట్గా రోడ్ చూస్తే మనకు తెలుస్తుంది రోడ్ ఎలా ఉంటుంది అనేది. కంప్లీట్ అయ్యాక కదా మనకు తెలుస్తుంది రోడ్ ఎలా ఉంటుంది అనేది. ముందే మనం అనుకున్న అదంతా అలా ఉంటుందని మనం చెప్పలేం. ఇక్కడ మనం చూడొచ్చు, అక్కడ రెండు భారీ క్రేన్లు అయితే కనిపిస్తున్నాయి. చూస్తున్నారుగా, రెండు భారీ క్రేన్లు ఒక గడ్డర్ని అయితే లేపుతున్నాయి. అక్కడ మొత్తం రెండు గడ్డర్లు ఉన్నాయి. ఒకటి ఒక ట్రక్లో ఉంది, రెండోది రెండు ట్రక్లో ఉంది. ఒక గడ్డర్ని లేపి ఆ ట్రక్ని ముందుకు పంపించారు. మీరు ఇప్పుడు ఇది చూస్తారు. అండ్ ఆ గడ్డర్ని ఎలా ఫిక్స్ చేస్తున్నారో మీరు చూడొచ్చు. అక్కడ చూసారా, ట్రక్లో గడ్డర్ ఉంది అండ్ ఇది రెండో గడ్డర్. ఆ గడ్డర్ని ఆ రెండు క్రేన్లు జాగ్రత్తగా లేపి ఆ పైన ఫిక్స్ చేస్తున్నాయి. అలా ఫిక్స్ చేసేటప్పుడు చాలా దూరంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం ఎప్పుడైనా ఆ రూట్లో వెళ్తే. ఎందుకు అంటే ఏమైనా తేడా జరిగి కింద పడింది అంటే సినిమా మామూలుగా ఉండదు. ఆ గడ్డర్ ఒకటే అరౌండ్ కొన్ని టన్స్ ఉంటుంది. ఆ టన్స్ వెయిట్ కాస్త మనం పడింది అంటే ఇంకా మనం అతుక్కుపోతాం అలా బొబ్బులు గమ్లాగా. అందుకే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటి దగ్గరికి అయితే మాత్రం మనం వెళ్ళకూడదు. మన అనకాపల్లిలో తెలుసు కదా, ఒక గడ్డర్ పడి కారు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. దాన్ని బట్టి మనం తెలుసుకోవాలి అది పడితే దాని ఇంటెన్సిటీ ఎలా ఉంటుందో. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇన్ the sense ఎప్పుడైనా మనం వీడియో షూటింగ్కి వెళ్ళినా లేకపోతే ఆ రూట్లో ట్రావెల్ చేస్తున్నా అక్కడ ఉండే వాళ్ళైతే సేఫ్టీ ప్రికాషన్స్ ఎలాగో ఫాలో అవుతారు కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక్కడ కూడా ఒక బ్రిడ్జ్ అయితే అవుతుంది. మాకు యాక్చువల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత డ్రోన్లో ఒకటే బ్యాటరీ ఉంది. ఆ బ్యాటరీ చేంజ్ చేసి లాస్ట్ వీడియో తీస్తున్నాం. ఈ వీడియో తర్వాత ఇంకా డ్రోన్ వీడియో రాకుండా రైడ్ వీడియో వస్తుంది. ఎందుకు అంటే డ్రోన్ బ్యాటరీస్ మొత్తం ఫైవ్ ఉన్నాయి. ఆ ఫైవ్ కంప్లీట్గా అయిపోయాయి. ఎయిర్ త్రీ అయితే సిక్స్ బ్యాటరీస్ ఉన్నాయి, కానీ ఎయిర్ త్రీ స్టార్టింగ్లోనే క్రాష్ అయింది, మీకు తెలుసు కదా విషయం. అందువల్ల మేము సగం వరకు అంటే ఆల్మోస్ట్ ఆలూరు వరకు డ్రోన్ వీడియోని అయితే కవర్ చేసాం. ఎగ్జాక్ట్గా ఎక్కడి వరకు అంటే సాలూరు దగ్గర ఒక ఇంటర్చేంజ్ అవుతుంది, ఆ ఇంటర్చేంజ్ వరకు కవర్ చేసాం. ఈ రోడ్లో సగం వరకు రోడ్డు బాగానే ఉంటుంది, ఇంకొక సగం రోడ్డు బాగోట్లేదు. ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూసారా రోడ్డు ఎలా ఉందో, ఒక పక్క రోడ్డు ఉంది, ఇంకో పక్క లోయ ఉంది. అది మొత్తం ఫిల్ చేసి రోడ్డు అయితే వేస్తారు. కానీ ఇది చూసుకోకుండా వెళ్తే ఖచ్చితంగా కింద పడ్డామంటే అంతే సంగతి. ఇంకా ఇక్కడ కూడా బ్రిడ్జ్ అవుతుంది చూసారా, అక్కడ ఫౌండేషన్ వర్క్ అవుతుంది, ఇంకా ఇక్కడ ఫౌండేషన్ వర్క్ అవుతుంది. కొన్ని చోట్ల గడ్డర్స్ ఇంకా ఫిక్స్ చేయాలి, జస్ట్ మనకి ఫౌండేషన్ అయితే వేశారు. ఇంకా మనకి ముందుకు వెళ్తే ఒక కొండ అయితే కనిపిస్తుంది. ఆ కొండ దగ్గర నుంచి రోడ్డు ఉందో లేదా అన్న విషయం మనకి తెలీదు, ముందుకెళ్ళి చూడాలి. అది కొండ టర్న్ అవుతున్నట్టుంది, కానీ రైట్లో ఉండే కొండ లెఫ్ట్లో ఉండే కొండ మనకి కనిపిస్తున్నాయి కదా, మధ్యలో మాత్రం రోడ్డు అయితే లేదు. ఆ కొండను పడగొట్టే రోడ్డు వేయాలి. ఆ రెండు కొండల్ని కట్ చేసి మధ్యలోంచి రోడ్డు అయితే వేస్తారు. చూస్తున్నారుగా, యాక్చువల్గా ఇలాంటి ప్లేస్లో టనల్స్ వేయడానికి అవకాశం లేదు, అందువల్లే ఇక్కడ కొండల్ని కట్ చేసి రోడ్డు అయితే వేస్తున్నారు. అదే ఒరిస్సాలో అయితే కొన్ని టనల్స్ అవుతున్నాయి, ఆ టనల్స్లోంచి మనమైతే వెళ్తాం. అలా వెళ్ళడం వల్ల ఘాట్ జర్నీ చేయక్కర్లేదు. మొత్తం మనకి టనల్స్లో ఉండడం వల్ల హ్యాపీగా వెళ్ళిపోవచ్చు కొండను దాటుకుని. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా వర్క్ అవుతుంది. ఇదంతా వర్క్ అవ్వాలంటే ఖచ్చితంగా ఒక వన్ ఇయర్ అయితే పడుతుంది. ఈ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి వన్ ఇయర్ ఖచ్చితంగా పడుతుంది. చూద్దాం ఇంకా ముందుకు వెళ్ళి. ఆ ముందు మాత్రం సీనరీ చాలా బాగుంది కదా. మళ్ళీ ఇక్కడ చూసుకోవచ్చు, కొండ పక్క నుంచి రోడ్డు అయితే ఉంటుంది. ఇక్కడ కూడా కొండ అయితే తవ్వుతున్నారు. ఇలా కొండల మధ్యలోంచి వెళ్ళడం చాలా బాగుంటుంది, కానీ ఆ కొండలను కొట్టడం కొంచెం బాధాకరంగా ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ రోడ్డు మొత్తం ప్లెయిన్గానే ఉంది, ప్లెయిన్ సర్ఫేస్లో ఉంది. మీరు చూస్తున్నారు కదా రోడ్డు ఎలా ఉందో, ఒకటే స్ట్రైట్ రోడ్డు, చిన్న కర్వ్ వచ్చింది, లైక్ ఎస్ కర్వ్లో వచ్చింది, కానీ చాలా చిన్న కర్వ్ ఇది. ఇలాంటి కర్వ్స్ ఉండడం వల్ల ఈజీగా వెహికల్స్ అయితే హండ్రెడ్ స్పీడ్లో కూడా టర్న్ అవుతుంది. ఈ ఎక్స్ప్రెస్ వేకి డిజైన్ స్పీడ్ వన్ ట్వంటీ ఉంటుంది, కానీ స్పీడ్ లిమిట్ హండ్రెడ్ కేఎంపీహెచ్ ఇవ్వచ్చు. ఈ ఎక్స్ప్రెస్ వే నుంచి సాలూరుకి పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. సాలూరు ఇంటర్చేంజ్ నుంచి సాలూరు గ్రామం వరకు దాదాపుగా పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అది నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే, మేము ఈ ఎక్స్ప్రెస్ హైవేని కవర్ చేసి రిటర్న్ వస్తున్నప్పుడు మా వెహికల్లో ఫ్యూల్ అయితే అయిపోయింది. ఫ్యూల్ ఇండికేటర్ ఆన్ అయ్యి ఫుల్గా బ్లింక్ అయిపోతుంది. నాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే వన్స్ ఫ్యూల్ అయిపోయిందంటే చాలా ఇబ్బంది పడాలి. దగ్గరలో ఫ్యూల్ బంక్స్ ఏమీ లేవు. మేమైతే చెక్ చేసినప్పుడు సాలూరు దగ్గరలో ఉంది, సాలూరు హైవేలో ఉంది కాబట్టి సాలూరు వెళ్ళాలి అంటే మ్యాప్లో లొకేషన్ చూస్తే అరౌండ్ ఒక ఫోర్టీన్ కేఎంఏ చూపించింది. ఆ ఫోర్టీన్ కేఎం వెళ్తుందా లేదనే డౌట్తో మేమైతే చాలా కంగారుగా టెన్షన్తో వెళ్ళాం. మొత్తానికి వెళ్ళి ఫ్యూల్ తీసుకొని అలా హ్యాపీగా విజయనగరం వస్తాం. ఆ బ్లాగ్ కూడా మీకు తొందరలోనే వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా Raipur ఎక్స్ప్రెస్ హైవేనే. కొంచెం ముందుకెళ్ళగానే మనకి సాలూరు ఇంటర్చేంజ్ కనబడుతుంది. ఇక్కడ చూసారు కదా, వాటర్ బాడీ క్రాసింగ్ కనబడుతుంది. ఇక్కడ ఒక బ్రిడ్జ్ రాబోతుంది. ఈ ముందు చూసుకోవచ్చు, ఇదంతా ఒక సేమ్ లవంగం ఫ్లైఓవర్ రాబోతుంది, అంటే సెమీ క్లో ఫ్లైఓవర్ అయితే రాబోతుంది. ఆ రైట్లో మీరు అబ్జర్వ్ చేస్తే చాలా పెద్ద రోడ్డు కనిపిస్తుంది. ఆ రోడ్డే సాలూరుని కనెక్ట్ చేస్తుంది, అలాగే nationalhighway ట్వంటీ సిక్స్ని కనెక్ట్ చేస్తుంది. ఆ రోడ్డు పెద్ద రోడ్డుగా ఉంటుందో లేకపోతే చిన్న రోడ్డు అవుతుందో అనేది తెలీదు, కానీ సగం వరకు చాలా పెద్ద రోడ్డు ఉంది, అక్కడ నుంచి చిన్న రోడ్డు అయితే ఉంది. ఆ రోడ్లో వెళ్ళడం చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది మాకైతే. అలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లోనే మేము మా కార్తో ఫ్యూల్ లేకుండా చాలా కష్టపడి వెళ్ళాం. ఆల్మోస్ట్ ఫుల్ బ్లింక్ అవుతుంది. బ్లింక్ అవుతున్నా కూడా మేము చాలా చాలా టెన్షన్తో వెళ్ళాం, ఎందుకంటే ఫ్యూల్ అయిపోయిందంటే పరిస్థితి వేరేగా ఉంటుంది. తెలుసు కదా మనం వెళ్తున్న వెహికల్లో ఫ్యూల్ అయిపోతే ఎలా ఉంటుందో. యాక్చువల్లీ మేము ఫ్యూల్ ఫుల్గానే పట్టించుకున్నాం, సరిపోద్ది అనుకున్నా, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది. మరి ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడితో మీకు డ్రోన్ వీడియో ఎండ్ అయిపోద్ది. ఎందుకంటే ఇక్కడితో డ్రోన్ ఛార్జింగ్ మొత్తం అయిపోయింది. ఐదు బ్యాటరీలు కంప్లీట్గా కంప్లీట్ అయిపోయాయి. మొత్తం మేము తీసిన వీడియో గంట యాభై ఆరు నిమిషాలు అంత వచ్చింది. అంత వీడియో పెడితే మీరు చూడలేరు కాబట్టి ఆ వీడియోని రెండు పార్ట్స్గా డివైడ్ చేసాం, ప్యాకేజ్ టూ, ప్యాకేజ్ వన్. ఆ ప్యాకేజ్ టూ మీరు నిన్న చూసారు, ప్యాకేజ్ వన్ మొత్తం మీకు చూపించలేకపోయినా ఆల్మోస్ట్ ఆలు రోడ్ వరకు చూపించాం, మిగిలింది రైట్ వేలో చూపిస్తాం. మేము ఇప్పుడు మన సాలూరు ఇంటర్చేంజ్ నుంచి కరెక్ట్గా కొన్ని హిల్స్ ఉన్నాయి, ఆ హిల్స్ వరకు వెళ్తాం. అక్కడ పెద్ద గడ్డ RESERVOIRS ఉంది, అక్కడితో వ్లాగ్ అనేది ఎండ్ చేస్తాం. మరి ఇంకా లేట్ చేయకుండా మనం వెళ్ళిపోవాల్సిందే ముందుకి. ముందుకెళ్ళి మొత్తం క్లియర్గా చూసేద్దాం రైట్ వ్యూలో. మన రైట్ వ్యూ అయితే స్టార్ట్ అయింది. నేను అక్కడ చూసాం కదా, నా కార్ ఆపాము, కారు దగ్గర ముందుకు వెళ్ళి దారలేదు. మళ్ళీ మేము వెనక్కి వెళ్ళి యూటర్న్ తీసుకుని వచ్చి ఈ రోడ్లోకి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి రోడ్ చూస్తున్నారు కదా, రోడ్ అయితే బాగుంది. ముందు మళ్ళీ ఇంకో కొండ ఉంది, ఆ కొండను కూడా కట్ చేస్తారు. మీకు కనబడుతూ ఉంటుంది ఆ కొండ, లెఫ్ట్లో మీకు కొండ కనబడుతుంది, రైట్లో కొబ్బరి చెట్లు కనబడుతున్నాయి. చూద్దాం ముందుకెళ్ళి కొండ ఎలా కట్ చేస్తారో. ఇక్కడ చూసారు కదా చాలా టిప్పర్లు ఉన్నాయి, ఆ టిప్పర్లు తిరుగుతూనే ఉన్నాయి. వర్క్ మాత్రం చాలా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చినట్టున్నారు, చెకింగ్ ఏదో అవుతున్నట్టుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, ఎక్కేసి వెళ్ళిపోతున్నారు, మొత్తం అయిపోయినట్టుంది. మనం ముందుకు వెళ్ళొచ్చు. రైట్ సైడ్లో కొన్ని క్రేన్ అయితే వర్క్ చేస్తుంది. ఆ ముందు మనకి లెఫ్ట్లో చాలా పెద్ద కొండ ఉంది, వ్యూ మాత్రం అదిరింది. డ్రోన్ ఉంటే ఇంకా బాగుంది అనిపించింది. మేము చాలాసార్లు అనుకున్నాం డ్రోన్ ఉంటే బాగుండు, డ్రోన్ బ్యాటరీస్ అనాయాసంగా అయిపోయాయని చెప్పి. ఎయిర్ త్రీ ట్రై చేసాం మళ్ళీ ఎగరడానికి, కానీ క్రాష్ అవడం వల్ల అది చిన్నది ఇరిగిపోయింది. ఇరిగిపోవడం వల్ల డ్రోన్ అయితే ఇంకా ఎగరదని చెప్పి మేము ఇంకా ఎయిర్ త్రీని పక్కన పెట్టేసాం. ఇంకా రైట్ వేలోనే కవర్ చేద్దాం అని చెప్పేసి ముందుకు వెళ్తున్నాం. వెళ్తున్న సమయంలో మాకైతే ఒక పర్సన్ కనిపించారు, అక్కడ వర్క్ చేస్తున్న అతను. ఆయన కనిపించిన తర్వాత ఆయన లిఫ్ట్ ఇచ్చాం. లిఫ్ట్ ఇచ్చి ఇన్ఫర్మేషన్ లాగాం. ఇన్ఫర్మేషన్ లాగి మేము ఏం తెలుసుకున్నాం అంటే, ఆ ముందు మొత్తం బ్లాస్టింగ్ వర్క్ అవుతుంది. మనం ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ నుంచి రెండు కిలోమీటర్ల కన్నా ఎక్కువ దూరం వెళ్ళాం, ఎందుకంటే మొత్తం హిల్సే ఉన్నాయి. ఆ హిల్స్ మొత్తం కట్ చేసి అక్కడ నుంచి రోడ్డు అయితే వేస్తున్నారు. బ్లాస్టింగ్ అయితే అవుతుందన్నారు, వెళ్ళడం సేఫ్ కాదన్నారు.
సేఫ్ కాదన్నా మేము కొంచెం ఆలోచించాం వెళ్దాం వద్దని చెప్పి, కానీ కవర్ చేద్దాం, బ్లాస్టింగ్ అనేది వెనక్కి వచ్చేద్దాం అని చెప్పేసి అనుకున్నాం. అలానే వెళ్ళాం ముందుకి. ఇక్కడే లిఫ్ట్ అయితే ఇచ్చాం. బ్రో అయితే ఎక్కారు. ఎక్కిన తర్వాత చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వర్క్ ఎలా అవుతుంది, ఎన్ని రోజులు కంప్లీట్ అవుతుందని చెప్పి. ఆయన క్లియర్గా చెప్పాడు వన్ ఇయర్ అయితే పడుతుందని చెప్పి. ఆ వన్ ఇయర్లో ఇక్కడ మ్యాక్స్ మొత్తం చైన్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ చూసారు కొండను పడగొట్టారు. ఇలాంటి కొండలు మనం చాలా చూసాం పడగొట్టాం. ఆ ముందున మనకి ఇంకో పెద్ద కొండ కనబడుతుంది. అక్కడ మనకి మొత్తం కొండ అయితే పడగొడుతున్నారు. ఆ రైట్లోంచి దారి అయితే ఉంది, ఆ రైట్లోంచి మనం వెళ్ళాలి. ఇంకెక్కడి నుంచి మనకి కొండలే ఉంటాయంట, ఆ కొండల్లోంచి మనం వెళ్ళాలి. ఘాట్ అయితే ఉండదు, మొత్తం సిక్స్ లైన్ హైవే ఉంటుంది. ఆ సిక్స్ లైన్ హైవే ఘాట్లో వేయడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆ సిక్స్ మామూలుగా ఘాట్ రోడ్లో సింగిల్ రోడ్ వేయడం కష్టం, అలాంటిది సిక్స్ లైన్ రోడ్ వేస్తున్నారంటే ఆలోచించండి రోడ్డు ఎలా ఉండబోతుందో. వన్స్ ఈ రోడ్ కంప్లీట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తొందరగా కంప్లీట్ అని కోరుకుందాం. ఇక్కడ ఆ బ్రదర్ని దింపేసాం. అక్కడ నుంచి మేము ముందుకు వెళ్తున్నాం. ఈ ముందు చూసారా పెద్ద కొండ కనిపిస్తుంది. ఇది ఒకటే కాదు, ఇంకా వరుస పెట్టి కొండలే ఉంటాయి. ఆ కొండలను దాటుకుని మనమైతే వెళ్ళాలి. చాలా బాగుంటుంది. చూద్దాం ఎంతవరకు వెళ్ళగలుగుతామో. మేము ఆ ముందుకు వెళ్ళేటప్పుడు చాలామందిని అడిగే వెళ్ళాం, బ్లాస్టింగ్ అని జరుగుతుంది లేదని చెప్పి. వాళ్ళు ప్రజెంట్ ఏం జరగట్లేదు, బట్ వెళ్ళడం సేఫ్ అయితే కాదు, ఆ పైనుంచి రాళ్ళు పడుతూ ఉంటే చూసుకుని వెళ్ళడం అని చెప్పారు. అందువల్ల మేమైతే చూసుకొని చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాం. ఇక్కడ చూస్తున్నారు కదా దుమ్ము ఎలా వస్తుందో. ఇలాంటి దుమ్ములో బైక్ మీద వెళ్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. బ్రేక్ కొట్టగానే దుమ్ము అలా ముందుకెళ్ళిపోతుంది. అదే ఒక బైక్ వేసుకొస్తే మాత్రం మరి తెలిసిందే, మన ఫేస్లు మొత్తం చేంజ్ అయిపోతే బాడీ కూడా చేంజ్ అయిపోతుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనం చాలాసార్లు బైక్ మీద వెళ్ళి కొన్ని వ్లాగ్స్ అయితే కవర్ చేసాం. అంత కవర్ చేసినా మనకి రావాల్సిన రీచ్ అయితే రావట్లేదు. చూద్దాం, ఇంకా కష్టపడదాం కష్టపడదాం ప్రతిఫలం దాని అంటే అదే వస్తుంది. సో నేను వ్లాగ్స్ చేస్తూనే ఉంటాను, మీకు హైవేస్ కానివ్వండి ఏమైనా ప్రాజెక్ట్స్ ప్రతి ప్రాజెక్ట్ని చూపిస్తూనే ఉంటాను. మీరు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి చాలు. ఇక్కడ నుంచి రోడ్డు మాత్రం చాలా డిఫికల్ట్ అనిపిస్తుంది మాకైతే, ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా మొత్తం స్టీప్గా ఉంది, చాలా అప్పు ఇదైతే. అటుపక్క ఇటుపక్క కూడా రాళ్ళే ఉన్నాయి. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఎందుకంటే ఇంత డిఫికల్ట్ ప్లేస్లో కూడా రోడ్స్ అయితే వేస్తున్నారు కనుక. చూస్తున్నారు కదా రోడ్డు ఎలా ఉందో, చాలా డిఫికల్ట్గా ఉంది రోడ్డు అయితే. నాకైతే మాత్రం రెండు నిమిషాలు ప్యాక్ అయిపోయి, ఎందుకంటే ఆ రోడ్లో వెళ్ళేటప్పుడు ఏమాత్రం కార్ ఎక్కకపోయిందని వెనక్కి వెళ్ళిపోతుంది, వెనక్కి వెళ్ళిందంటే అంతే సంగతి, చాలా డిఫికల్ట్ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడం కొంచెం కష్టమే, బట్ మన ఎక్స్పీరియన్స్తో మేనేజ్ చేసేయచ్చు. ఆ లెఫ్ట్లో చూస్తారా ఎంత పెద్ద రాయి ఉందో. ఆ రాళ్ళను చూస్తుంటే నాకు బద్రీనాథ్ వెళ్ళిన రోడ్డే గుర్తొచ్చింది. అక్కడ కూడా రాళ్ళు పడుతూ ఉంటే ఆ వ్లాగ్స్ మన ఛానల్లో ఉంటే చూడాలనుకుంటే చూసేయచ్చు. ఇక్కడితో మనం వ్లాగ్ అనేది ఎండ్ చేస్తాం. మీరు చూస్తున్నారు కదా ముందు బ్యూటిఫుల్ సీన్. రేపటి వ్లాగ్లో డ్రోన్ క్రాష్ ఎలా అయ్యింది, అసలు మేము ఎక్కడి దాకా ఎలా వచ్చాం, టోటల్గా మేము వెళ్ళడానికి మాకు ఎంత ఖర్చు అయింది అండ్ ఈ వ్లాగ్స్ చేయడానికి కారణాలు ఏంటనేది కంప్లీట్గా ఒక వ్లాగే చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. రేపు మ్యాక్స్ మార్నింగ్ టెన్ ఫార్టీ ఫైవ్కి అయితే వస్తుంది. ఆ ముందు కనిపిస్తుంది పెద్దగా RESERVOIRS. ఇక్కడి నుంచి ముందుకు వెళ్దాం అనుకున్నాం కానీ సేఫ్ కాదని చెప్పారు, అందువల్ల వెళ్ళలేకపోయాం. మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support. Keep supporting, always have a safe and happy drive. Thank you, take care, bye bye.